పాఠశాల జీవితం ప్రశ్నలతో నిండి ఉంటుంది. కొన్ని హాస్యాస్పదమైనవి, కొన్ని గందరగోళమైనవి, మరికొన్ని చాలా నిజమైనవి. కానీ ఈ ప్రశ్నలను బైబిల్ జ్ఞానంతో చూస్తే ఎలా ఉంటుంది? మనం నిశ్శబ్దంగా ఉన్నప్పుడు మన తల్లిదండ్రులకు శాంతి లభిస్తుందని అనుకుంటాం. కానీ నిజమైన శాంతి నిశ్శబ్దం నుండి రాదు, అది ప్రభువులో నుండే వస్తుంది. యోహాను 14వ అధ్యాయం 27వ వచనం. పరీక్షల్లో కొందరు తప్పు సమాధానాలు పంచుతారు. కానీ నిజమైన స్నేహితుడు మనలను సత్యం వైపు నడిపేవాడు. సామెతలు అధ్యాయం 27 వచనం 6. తరగతికి రాని ఉపాధ్యాయుడే ఉత్తమ ఉపాధ్యాయుడు అనుకుంటాం. కానీ నిజమైన గొప్ప గురువు యేసు ఎప్పుడూ మనతో ఉంటాడు. మత్తయి అధ్యాయం 28 వచనం 20. తల్లిదండ్రులు మనకు దుస్తులు ఎంచవచ్చు, కానీ దేవుడు మనలను నీతితో కప్పిపుచ్చుతాడు. గలతీయులు అధ్యాయం 3 వచనం 27. కొందరు వినోదం కోసం వెనుక కూర్చుంటారు. కానీ దేవుడు మనం ఎక్కడ కూర్చున్నామో చూడడు, మన హృదయంలో ఏముందో చూస్తాడు. 1 సమూయేలు 16వ అధ్యాయం 7వ వచనం. చరిత్ర కఠినంగా అనిపించవచ్చు, కానీ బైబిల్ చెబుతుంది దేవుని చేసిన కార్యాలను గతంలో జ్ఞాపకం ఉంచమని. ద్వితీయోపదేశకాండము అధ్యాయం 32 వచనం 7. వెనుక బెంచ్ నుంచి బ్లాక్ బోర్డ్ వరకు నడక పెద్దదిగా అనిపిస్తుంది. కానీ గొప్ప ప్రయాణం పాపం నుంచి రక్షణ వరకు ఉంటుంది. అయితే యేసు దారిని సులభం చేస్తాడు. యాకోబు అధ్యాయం 4 వచనం 8. వీరులు వెనుక కూర్చోవచ్చు, కానీ దేవుని రాజ్యంలో వినమ్రులను పైకెత్తబడతారు. మత్తయి 20వ అధ్యాయం 16వ వచనం. మన ఇష్టమైన విషయం మధ్యాహ్న భోజన విరామం కావచ్చు, కానీ యేసు శాశ్వతంగా ఆహారం ఇచ్చే జీవరొట్టె. యోహాను 6వ అధ్యాయం 35వ వచనం. అన్నదమ్ములు మన స్నాక్స్ ను మాయం చేయవచ్చు, కానీ మనం పంచుకున్న దాన్ని యేసు విస్తరింపజేస్తాడు. యోహాను 6వ అధ్యాయం 9 నుండి 13 వచనాలు. వివాహం అంటే తల్లిదండ్రులు పిల్లలను గద్దించడమే కాదు, అది క్రీస్తు మరియు సంఘాన్ని ప్రతిబింబించే పవిత్ర నిబంధన. ఎఫెసీయులు 5వ అధ్యాయం 31వ వచనం. పాఠశాల జీవితం మనలను నవ్విస్తుంది, కానీ బైబిల్ శాశ్వతమైన పాఠాలను ఇస్తుంది. పరీక్షల కోసం మాత్రమే చదవకండి, శాశ్వత జీవితానికి జీవించండి.